ఎన్నికలు దగ్గరకు వచ్చే కొంది తర్వాత అంతకుముందు వచ్చేసరికి వైసీపీలో రెబల్, అటు ఎమ్మెల్సీల్లో కానీ ఎమ్మెల్యేల్లో కానీ రెబల్స్, ఎంపీలో ఫస్ట్ వచ్చేసరికి రఘురామకృష్ణరాజు, వీళ్ళు ఎప్పుడు ఒక రెబల్ ఎంపీగా ఉన్నాడు తను. తర్వాత ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు వీళ్ళు. తర్వాత టీడీపీ నుండి తర్వాత గంటా శ్రీనివాసరావు గారు రిజైన్ చే రాజీనామా చేసినట్టు ఇచ్చారు. అయితే మొన్న అప్పుడు దాకా ఎలాంటి డెసిషన్ అయితే తీసుకోలేదు. ఆ ఎమ్మెల్యే సీట్లకు వచ్చేసరికి మొన్న కొన్ని అనర్హత వేటుగా పరిగణించి వాళ్ళనైతే సస్పెండ్ చేశారు. తర్వాత వచ్చేసరికి ఈరోజు వచ్చేసరికి ఇద్దరు ఎమ్మెల్సీలపై వైసీపీ రెబల్ ఎమ్మెల్సీల మీద అనర్హత వేటు అయితే ప్రకటించారు. అయితే మండల చైర్మన్గా ఉన్న మోసెస్ రాజు వచ్చేసరికి ఇద్దరు వైసీపీ రెబల్ ఎమ్మెల్సీల మీద అయితే అనర్హత వేటు వేశారు. అందులో ఒకరు వచ్చేసరికి శ్రీ సి రామచంద్రయ్య, తర్వాత ఇంకొకరు వచ్చేసరికి వంశీకృష్ణ యాదవ్. అయితే ఇప్పటికే సి రామచంద్రయ్య వచ్చేసరికి టీడీపీలో జాయిన్ అయ్యారు. తర్వాత వంశీకృష్ణ యాదవ్ వచ్చేసరికి జనసేనలోకి జాయిన్ అయ్యారు అనమాట. వీళ్ళిద్దరి మీద ఇప్పుడు వచ్చేసరికి అనర్హత వేటు అనేది వేశారు.